శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని కావలి శివాలయం కుంభమాస తిరునాళ్లు శ్రీ దుర్గా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నందు శ్రీ క్రోధి నామ సంవత్సర 11 రోజులు వార్షిక బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 20వ తేదీ నుండి మార్చి 2వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు ARS Prasad Gurukul తెలిపారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని స్థానికులు తెలిపారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ప్రధాన అర్చకులు తెలిపారు. పై కార్యక్రమమునకు అనువంశిక ధర్మకర్త దొడ్ల వినయ్ కుమార్ రెడ్డి, వ్యవస్థాపక ధర్మకర్త కసవరాజు వెంకట మల్లికార్జున కృష్ణమోహన్లు, ఉభయదాతలు, భక్తులు సహాయ సహకారాలతో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
దేహియన వరము నిడు దాన గుణసీమా పాహి ఎన్నను ముక్తి నిడు పరంధామ. నీవమున నీ దివ్య నామ సంస్మరణ ఏ మరక చేయుదును భవతాపహరణ. నీ దయామయ దృష్టి దురితము.
వరసుధా వృష్టి నా వాంఛలిడేరా. కరుణించు పరమేశ ధరహాస భాస, హర హర మహాదేవ కైలాసవాస, కైలాసవాస. పాలలోచన నాదు మొరవిని జాలిని పూనవయ్యా, నాగభూషణ నన్ను కావగ జాగును సేయకయ్యా. పాలలోచన నాదు మొరవిని జాలిని పూనవయ్యా, నాగభూషణ నన్ను కావగ జాగును సేయకయ్యా. కనుల విందుగ భక్తవత్సల కనగరావయ్యా, కనుల విందుగ భక్తవత్సల కనగరావయ్యా. ప్రేమ మీర నీదు భక్తుని మాటను నిల్పవయ్యా, ప్రేమ మీర నీదు భక్తుని మాటను నిల్పవయ్యా. పాలలోచన నాదు మొరవిని జాలిని భూనవయ్యా, నాగభూషణ నన్ను కావగ సాగును చేయకయ్యా. శంకరా శివ శంకరా భయంకరా విజయంకరా, శంకరా శివ శంకరా భయంకరా విజయంకరా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అమ్మా అమ్మా. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి, జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మల కన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మల కన్నా అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితి అమ్మా, నీ చరణములే నమ్మితి అమ్మా, శరణము కోరితినమ్మ భవానీ జనని శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. నీ దరినున్నా తొలగు భయాలు, నీ దయవున్నా కలుగు జయాలు, నీ దరినున్నా తొలగు భయాలు, నీ దరినున్నా తొలగు జయాలు, నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి, జయము నీయవే అమ్మా, జయము నీయవే అమ్మా భవానీ జనని శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
ఓం మహాప్రాణదీపం శివం శివం మహోంకారరూపం శివం శివం మహాసూర్యచంద్రాత్రినేత్రం పవిత్రం నాగాడతిమిహాంత సౌరగాత్రం మహాకాంతి బీజం మహాదివ్యతేజం భవానీ సమేతం భజే మంజునాథం.
ఓం నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ భవతరాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం అద్వైత భాస్కరం.
తెలియని జపములు జరిపినదా మురళీ సఖే వెనుకటి బ్రతుకున చేసిన పుణ్యమిదా. తలుపున నిలువున తొలిచిన గాయములే తన జన్మకే తరగని వరముల సిరులని తలచినదా. కష్టాలెన్నో చేరింది, అష్టాక్షరమాడింది, ఎడారింట పెన్నిధి ఎదురుగాను పొందింది, వేణుమాధవాని సన్నిధి. ఈ శ్వాసలో చేరితే వారి సర్వమవుతున్నదో, ఈ భూమిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో.